ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇది తెల్ల జిల్లేడు చెట్టు అండి. ఈరోజు మనం తెల్ల జిల్లేడు చెట్టులో ఉన్న ఈ తంత్రం గురించి, రెండు తంత్రాల గురించి తెలుసుకుందాం. అందుట్లో మొదటి తంత్రం, తెల్ల జిల్లేడుతో మనకి లక్ష్మీని స్థిరంగా మన ఇంట్లో ఉంచుకునే ఒక మార్గం ఉందండి. అది చాలామంది నన్ను అడిగారు, శ్రీనివాస్ గారు ఖర్చు లేకుండా మాకు మేము సంగ్రహించుకునే విధంగా ఏదన్నా ఇమీడియట్గా, అంటే మనం రోజు రెగ్యులర్గా చేయగలిగే చిన్న తంత్రాన్ని ఒకసారి చెప్పండి అని చెప్పి నన్ను అడగడం జరిగింది. ఇది 10 మందికి ఉపయోగకరంగా ఉండాలి, అలాగే శక్తివంతమైన తంత్రంగా ఉండాలి. చాలామంది తంత్రం అంటే ఏంటంటే ఏదో మనం ఈ పనికి మాలిన పనులు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఎదుటి వాళ్ళకి అపాయం తలపెట్టే పనుల్ని తంత్రంగా భావిస్తారు. అది కాదని, తంత్రం అంటే ఈజీగా మనం పనులు పూర్తి చేసుకునే విధానం. ఈ నేచర్లో ఉన్న చెట్లుకి, అలాగే మొక్కలకి, పక్షులకి ఈ మన ఋషులు చెప్పిన విధంగా మనం చేసుకోగలిగితే ప్రతిదానికి కూడా సరైన ఫలితాలు రావడం జరుగుతుంది. ఈ తెల్ల జిల్లేడు, ఎందుకంటే ఇది రైనింగ్ సీజన్ అండి. ఇవి ఆకులు కనిపిస్తున్నాయి, పూలు కనిపిస్తున్నాయి మీకు. నేను దీని గురించి, నేను ఈ కాయల గురించి చెప్తాను, ఇది ఏం చేయాలో కూడా చెప్తాను మీకు. నేను ఈ కాయలు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి కాయ ఇలా ఉంటుంది. ఇలా ఈ కాయలో మనకి ఓపెన్ చేస్తానండి. ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. ఓం నమః శివాయ. అది చూడండి, ఇది తయారైన తర్వాత ఓం నమః శివాయ. ఈ పాలు వస్తాయని పచ్చిగా ఉన్నప్పుడు, కానీ నేను మీకు చూపించడం కోసం నేను ఈ కాయని వలవడం జరుగుతుంది. ఇది ఎండిన తర్వాత ఇదిగోండి లోపల ఎలా ఉంటుంది పచ్చిగా ఉన్నప్పుడు. ఈ లోపల ఈ దూదిలాగా ఉంది చూడండి, దూదిలాగా కనిపిస్తుందా? ఇది దూదిలాగా ఉంటుంది. ఇదిగోండి ఇలా దూదిలాగా ఉంటుంది లోపల. ఈ గింజలు ఉన్నాయి కదండి, ఈ తెల్లగా కనిపిస్తుంది కదా, ఇదిగోండి. ఎండిన తర్వాత ఇవి గాలికి ఎగిరిపోతూ ఉంటాయి. ఈ ఏదైతే ఈ దూదిలాగా ఉన్న భాగం ఏదైతే ఉందో దీన్ని మనం తీసుకొని ఏ రోజు తీసుకోవాలి? ఆదివారం అమావాస్య కానీ, అలాగే గురు పుష్యమి, రవి పుష్యమి, మీకు మంచి రోజు, మీ జన్మతిథికి మంచి రోజు ఉన్న రోజున దీన్ని సంగ్రహించాలి. ఈ దూదిగా మనకి ఉపయోగపడుతుంది. దూదిగా నేను పచ్చిగా మీకు ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నానంటే తెలుస్తుంది కాబట్టి. ఈ దూదిగా మనం ఒత్తి తయారు చేసుకొని ఏకవత్తి అంటే పైకి చూస్తున్న ఏకవత్తిలాగా మనం దీపంలో వేసుకొని లక్ష్మీదేవి ముందు మన ఇంటిలో ప్రతిరోజు ఒక 41 రోజులు నువ్వుల నూనె పోసి ఈ దీపాన్ని వెండి ప్రమిది కానీ, అలాగే పంచలోహం కానీ, బ్రాంజ్ కానీ, ఏదైనా సరే, మామూలు ప్రమిదలైనా సరే మీరు ఏకవత్తితో దీపం పెట్టుకుంటే 41 రోజులు కనుక మీ ఇంట్లో ఈ దీపాన్ని వెలిగించగలిగితే మనకు ఎలాంటి ఫలితాలు వస్తాయంటే అప్పుడు దాకా ఉన్న ఆర్థిక స్థితిగతులని అమ్మవారు మనకి చాలా అనుకూలంగా మార్చడం జరుగుతుంది. కుబేరుడు మనకి స్థిరంగా ఉంటాడు. ఈ చెట్టుకి అంత శక్తి ఉంటుంది. తెల్ల జిల్లేడు చెట్టుకి అంత శక్తి ఉంటుంది. మీరు ఎవరైనా సరే ఈ తెల్ల జిల్లేడు దూదిని సంగ్రహించండి. విధి విధానంగా మీరు ఈ చేసుకోండి. చేసుకున్న వాళ్ళకి ఎవరైతే ఉన్నారో 100కి 100% చక్కనైన ఫలితాలు, త్వరగా ఫలితాలు రావడం జరుగుతుంది. ఇది మాత్రం నిజం. మనం కొంత డబ్బులు ఖర్చు పెట్టలేము. కొన్ని వస్తువులకి చాలా ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. ఇది కూడా సంగ్రహించలేని వారు ఉంటారు. మామూలుగా మీకు వీలైతే మీరే సంగ్రహించండి. ఇలాంటివి ఆన్లైన్లోనూ లేకపోతే ఎవరన్నా చెప్పారని చెప్పేసి ఈ దూదిని తీసుకొని నమ్మిన వాళ్ళు ఉంటే పర్వాలేదు. మామూలుగా దళారీలు ఉంటారండి, అంటే అమ్ముతున్నామని చెప్తుంటారు. మామూలుగా ఇందుట్లో ఉండే అర్క అంటే సేమ్ ఇలాంటిదే మన బ్లూ కలర్ పువ్వులు పూస్తుంది కదా, వైలెట్ కలర్వి, అలాంటి దాంట్లో కూడా కాయలు దూది తీసుకొచ్చి అమ్మేస్తుంటారు. పాపం మూట కట్టుకోవద్దు. కరెక్ట్గా తెల్ల జిల్లేడు పువ్వులతోనే పూజ చేయండి. ఈ తెల్ల జిల్లేడు పువ్వులో ఉన్న కాయలో ఉన్న దూదితో పూజ చేయండి. ఖచ్చితమైన ఫలితాలు పొందండి. లక్ష్మీ కటాక్షం పొందండి. ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీ ఆర్థిక స్థిరత్వం, ధనం ఏదైతే కావాలనుకుంటున్నారో 100కు 100% రావడం జరుగుతుంది. ఇది నిజం. ఎందుకంటే మీకు నేను డైరెక్ట్గా చెట్టు దగ్గర ఎందుకు చూపిస్తున్నానంటే, ఈ రోజుల్లో మనం నిజమైన మొక్కలు ఎలా ఉంటాయి, వాటి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి మనకు తెలియదు. ఏదో చెప్పేస్తుంటాం, చేసేస్తుంటాం. అలా కాకుండా మీ అందరికీ కూడా ఈ ఫలితాలు ఇచ్చే ఈ ప్రతిదాన్ని కూడా మీకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. మన ఋషులు మనకిచ్చిన వరం ఏంటంటే ఎన్నో వనమూలికల గురించి ఎన్నో తంత్రాలు చెప్పడం జరిగింది. అంటే షార్ట్ కట్స్ అండి ఇవన్నీ. తంత్రం, మంత్ర, యంత్రం. మనం మంత్రం ఉంటుంది, అలాగే యంత్రం ఉంటుంది, అలాగే తంత్రం ఉంటుంది. ఇవి మనకి నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా మనం ప్రతిదాన్ని తీసుకోగలిగితే ప్రతిదీ కూడా ఫలితాన్ని ఇస్తుంది. మీరు స్వయంగా ఈ తంత్రాన్ని పాటించి అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగడానికి ఆ ఈశ్వరుడి యొక్క కృప పొందండి. దీన్ని తెల్ల జిల్లేడు అంటారు.
అలాగే శ్వేతార్కం అంటారు. ఇది 100కు 100% పనిచేస్తుంది. ఎండిన కాయ నుంచి తీసుకోండి, సంగ్రహించండి. ఎంత తీసుకొని మీరు దూదిని ఒత్తిగా ఏకవత్తి పై ఊర్ధముఖంగా చూసే విధంగా మీరు ఈ పని చేయండి. 100కు 100% ఫలితాలని పొందండి. ఇది చేసిన వారు ఎవరైనా సరే వాళ్ళకి స్థిరమైన లక్ష్మీ కటాక్షం రావడం జరుగుతుంది. ఈ తెల్ల జిల్లేడికి గణపతి ఆధిపత్యం వహిస్తాడు. అలాగే సూర్యుడి యొక్క ఆధిపత్యం కూడా ఈ చెట్టులో ఉంటుంది. ఈ చెట్టుకి మనం విధి విధానంగానే ఇంట్లో పెంచుకోవచ్చు. కొంతమందికి పడదండి, కొంతమందికి బ్రహ్మాండమైన ఐశ్వర్యాన్ని కలిగిస్తుందని శాస్త్రం చెప్తుంది. దీని ఆకులతో ఆయుర్వేదంలో కూడా చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. అంటే షుగర్ వాళ్ళకి కానీ, డయాబెటీస్ వాళ్ళకి కానీ అరికాల్లో ఈ ఆకును కట్టుకుంటే డయాబెటీస్ కూడా తగ్గుతుంది శాస్త్రం చెప్తుంది. మన ఋషులు మనకిచ్చిన వరాలండి ఇవన్నీ చాలా ఉన్నాయి. కొన్ని వేల తంత్రాలు ఉన్నాయండి. నాకు వీలైనప్పుడల్లా నాకు తెలిసిన పరిజ్ఞానంలో నేను ఈ తంత్రాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈశ్వరేచ్ఛ, ఆ మాత యొక్క కృప ఉండాలి. ఇవి మీకు నేను ప్రతిసారి కూడా నాకు టైం దొరికినప్పుడల్లా నేను ట్రై చేస్తాను. నేను ఈ వీడియోస్ అన్నీ కూడా మొబైల్తో చేయడం జరుగుతుందండి. ఈ మొబైల్లో ఏంటంటే వీడియో ఒక్కొక్కసారి దూరంగా ఉన్నప్పుడు ఇవి అంటే కొంచెం క్లౌజీగా ఉండటం, అలాగే దూరంగా ఉన్నవి ఒక్కొక్కసారి కనిపించకపోవడం, మన కంటికి కనిపించడం కెమెరాకి దొరకపోవడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. వీలైనంత వరకు అలాంటివి ఏదైనా ఉన్నప్పుడు కాస్త మీరు కూడా అంగీకరించండి. ఎందుకంటే నేను మొబైల్తో చేస్తున్నాను. పర్టికులర్గా ఇది మనం బిజినెస్ పరంగా మనం ఏమీ చేయటం లేదు యూట్యూబ్లో కాకుండా. ఎందుకంటే ఇది Knowledge పరంగాను మన శాస్త్రాన్ని, మన పూర్వీకులు ఇచ్చిన ఈ గొప్ప తంత్రాలని నాకున్న పరిజ్ఞానంలో తెలపాలని, సమాజానికి మంచి జరిగే ఉద్దేశంతో ట్రై చేస్తున్నాం. కొన్ని వస్తువుల యొక్క ఖరీదు అంటే ఇది సంగ్రహించడానికి, తీయడానికి మాకు రిస్క్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ చెట్ల దగ్గర విషసర్పాలు చాలా అధికంగా ఉంటాయి. అప్పుడు ఈ వీడియో మేము వీడియో తీయడానికి కానీ, ముహూర్తంలో వీటిని సంకల్పం చెప్పుకొని సంగ్రహించడానికి ప్రయత్నాల్లో ఒకసారి మేము పెద్ద పెద్ద ప్రాబ్లం కూడా ఫేస్ చేయడం జరుగుతుంటుంది. ఈశ్వరేచ్ఛ, ఆయన కృప ఉంటే ఏది కూడా చేమైనా కుట్టదని శాస్త్రం అంటుంది. శివుడాజ్ఞ లేని చేమైనా కుట్టదని శాస్త్రం చెప్తుంది. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు ఇమీడియట్గా నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.